హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మరొక మంచి వంటకం, అంటే మా ఏజెన్సీలో దొరికే ఒక మంచి వంటకంతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. అదేనండి, ఈ సీజన్లో దొరికేది, అంటే మాకు ఇప్పుడు ఈ వర్షాకాలంలో దొరుకుతాయి అన్నమాట. అవి ఈ సీజన్లో దొరికే వంటకంతో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. అవి మాకు న్యాచురల్గానే మా ఊర్లలో ఎక్కువగా వేసుకుంటాం మేమైతే. అవి ఏంటనేది అయితే మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? దగ్గరకు వచ్చేయండి, దగ్గరికి రా. ఇదిగోండి గుమ్మడి చిగుళ్ళు అన్నమాట. ఇవి చాలా మందికి తెలిసే ఉంటుంది, మా మా ఏరియాస్లో ఉన్న వాళ్ళకైతే చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇవి ఇష్టపడని వాళ్ళు ఉండరు, తినని వాళ్ళు ఉండరు అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, బుజ్జి బుజ్జిగా ఉందన్నమాట ఈ గుమ్మడికాయ అయితే, చిన్న కాయ అనమాట. ఈ కూరలో అయితే ఈ గుమ్మడికాయ చిన్నది వేసుకుంటాం అనమాట. అలా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. చూడండి ఆకులు కూడా చాలా తాజాగా ఉన్నాయి. ఇదిగోండి మంచిగా ఉంది కదా, చూడండి. ఓకేనా? వీటిని అయితే నేను ఇప్పుడు బాగు చేసుకోవాలన్నమాట. అంటే అదే వీటిని అయితే ఇప్పుడు చూడండి నేను చూపిస్తాను మీకు. ఇవి ఉన్నాయి కదా, అదిగోండి ఈ తెల్ల తెల్లగా ఉన్నాయి కదా, అదిగోండి ముళ్ళులుగా ముళ్ళులు ముళ్ళులుగా కనిపిస్తుంది కదా. ఇవైతే నేను ఇప్పుడు తీస్తాను అనమాట. ఇదిగోండి వీటిని అయితే ఇదిగోండి ఇలా ఇలా బా ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. అదిగో ఇలా తీసుకోవాలా, ఇదిగోండి ఇలా తీసుకోవాలి ఇవి, ఓకేనా? అంతే, ఇలా పెట్టేసుకోవాలి పక్కకి. ఫ్రెండ్స్ ఇవైతే శీతాకాలంలో ఎక్కువ బాగుంటుంది అనమాట. అంటే ఈ కూర పైన, అంటే మామూలుగా కూరలో అయితే మంచు పడుతుంది కదా, ఆ మంచు పడినప్పుడు అయితే కూర ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే జస్ట్ మామూలుగా తీసుకున్నాం, అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ కదా, అందుకని ఇప్పుడైతే తీసుకున్నాను. ఇప్పుడు బాగుంటుంది, కానీ మంచు పడుతున్నప్పుడు ఈ కూర వండుకుంటే అయితే చాలా బాగుంటుంది అనమాట. అది కాకుండా పిక్కలు ఉంటాయి కదా, వైట్ పిక్కలు, బొస్తర్ పిక్కలు అంటారు, ఆ దాన్ని ఆ పిక్కలతో వండుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే మా ఏజెన్సీలో అయితే చాలా ఇష్టంగా తింటారనమాట, చాలా బాగుంటుంది కూడా. ఓకేనా? ఇప్పుడైతే ఈ క్లీన్ చేసుకునే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? ఆపే.
ఫ్రెండ్స్, కర్రీ అదే కూర అయితే కట్ చేయడం అయితే అయిపోయింది. చూడండి ఎలా కట్ చేసానో, చక్కగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ కూరని పక్కన పెట్టి ఈ పక్కనే ఇంకో ఈ గుమ్మడికాయ అయితే కట్ చేయాలి. ఎంత బాగుంది కదా, మంచిగా ఉందన్నమాట, నిగనిగలాడేస్తుంది గుమ్మడికాయ అయితే. వీటిని అయితే ఇప్పుడు కట్ చేస్తాను. చిన్నదే వేసుకుంటాను ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే చిన్నది వేస్తే సరిపోతుంది అనమాట. ఈ కూర వీడియో అయితే నేను పోస్ట్ చేసిన తర్వాత చాలామంది మా రిలేటివ్స్ ఇంకా నా ఫ్రెండ్స్ అయితే కన్ఫామ్గా ఈ కర్రీ మాకు పంపించవచ్చు కదా అని అడుగుతారు. ఎందుకంటే నాకు తెలిసి మా ఫ్రెండ్స్కి ఇంకా నా ఫ్యామిలీకి కూడా చాలా మందికి ఇష్టం అనమాట ఈ కూర. నాకు ఎందుకు పంపించలేదు అని అడుగుతారు గ్యారంటీ ఇది మాత్రం. ఓకేనా? ఇదిగోండి నేనైతే కట్ చేసుకుంటున్నాను. గుమ్మడికాయ ఇంకా లోపలేమి అయితే పిక్కలు అయితే పెద్దవి అవ్వలేదన్నమాట, ముదిరిపోలేదు. అందుకని నేనైతే ఇలా కట్ చేసేసుకుంటాను. ఈ ముక్క సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ వేసినా ఈ గుమ్మడికాయ ఎక్కువ అయిపోద్ది, ఆకులు తక్కువ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అంటే ఈ కూర ఇప్పుడు ఇలా కట్ చేస్తే ఎక్కువలా కనిపిస్తుంది, కానీ ఇది ఒకసారి పొయ్యి మీద పెట్టినాక మగ్గిపోతుంది కదా, ఇదంతా ఎక్కువ అవ్వదన్నమాట కూర అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కూర కట్ చేసుకోవడం, వాటిని అదే వాటిని క్లీన్ చేసుకోవడమే పెద్ద ప్రాసెస్. కానీ కర్రీ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అదే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. వీటికి ఏమేమి వేస్తారు అనేది అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఈ పాత్రలో ఇప్పుడు చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రీగా ఉడకాలి కదా ఆ కూర, అందుకని అనమాట. వాటికి కావాల్సినవి అయితే ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ఈ రెండే అనమాట. పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్. పచ్చిమిర్చి అయితే చాలా ఎక్కువ ఎక్కువగా వేసుకోవాలి అందులో ఆ కర్రీలోకి అయితే. ఇంకా కారం కానీ పసుపు కానీ అసలు వేసుకోకూడదు. ఈ ఉల్లిపాయలు ఇంకా ఈ పచ్చిమిర్చితో పాటే కూర అయితే ఉడుకుతుందన్నమాట. నాటు మిరపకాయలు ఉంటాయి ఫ్రెండ్స్, అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రస్తుతానికైతే నా దగ్గర నాటు మిరపకాయలు లేవు. ఇవి కూడా బాగానే ఉన్నాయి కారంగానే. కొంచెం కారంగా ఉన్న కూర అదే కూర అదే మిర్చి అయితే కూరలో వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసేసుకుంటున్నాను. దగ్గరికి రా చూపి.
ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ తర్వాత అయితే ఇదిగోండి మిర్చి అన్నమాట. మిర్చి ఇంకా ఆనియన్స్. ఇందులో అయితే పసుపు కానీ కారం కానీ ఇంకా ఎక్స్ట్రా ఏం పడదు ఫ్రెండ్స్, వేయకూడదు కూడా. ఈ కూరకి ఇవే టేస్ట్ ఇస్తుంది అనమాట. పచ్చిమిర్చితో ఇంకా ఉల్లిపాయతోనే కూర అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా? ఇంకా వాటర్ కూడా మనం మనకు వేసుకోవాల్సిన అవసరం కాదు, ఎందుకంటే అదే ఆకుకూర కాబట్టి అందులోనే వాటర్ ఉంటుంది. ఇదిగో నేనైతే కడిగి కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే కూర ఇందులోకి వేసేస్తాను. ఫ్రెండ్స్, ఈ కూర అయితే ఉడుకుతున్నప్పుడు మంచిగా స్మెల్ అయితే వస్తుంది అనమాట. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది, గుమగుమలాడేస్తుంది అనమాట. చూసారా, నేను అసలు వాటర్ వేయనని చెప్పాను కదా, ఇందులో వాటరే ఉంటుంది అనమాట. చాలా వాటర్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, కూర అయితే చూద్దాము. చూడండి, నేనైతే ఫుల్గా ఇక్కడ వరకు పెట్టాను, కానీ చూడండి ఎలాగా కిందకు అడుగుకైతే వెళ్ళిపోయిందనమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇదిగోండి వాటర్ చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే మనం కొంచెం కూడా వేయలేదు కదా. చూడు, కూరలోదే అనమాట వాటర్ అంతా. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఫ్రెండ్స్, కూర అయితే మంచిగా స్మెల్ అయితే వస్తుందన్నమాట. చాలా మంచి స్మెల్ వస్తుంది. నాకైతే ఆకలి కూడా వేస్తుంది అనమాట. ఓకేనా, ఇప్పుడైతే కర్రీ అయిపోయింది అయిపోయింది అనుకుంటున్నాను. ఒకసారి చూసేద్దాం, ఓకేనా? ఫ్రెండ్స్, స్మెల్ అయితే భలే వస్తుందన్నమాట, చాలా బాగా వస్తుంది. నాకైతే ఆకలి వేస్తుంది కూడా ఈ కర్రీ వండుతుంటేనే. చూడండి, ఇందాకైతే చాలా వాటర్ ఉండింది కదా, మొత్తం వాటర్ అయితే పోయిందనమాట. చూడండి, లైట్గా ఉంది. ఈ వాటర్ మొత్తం పోయే వరకు అయితే మనం కూరని కాసేపు అలా ఉంచితే అయిపోతుంది అనమాట. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా వండేసుకోవచ్చు ఈ కూరనైతే. ఇదిగోండి, అబ్బా ఎంత బాగా కనిపిస్తుందో.
ఓకే, ఇంకో టెన్ మినిట్స్లో అయితే అయిపోద్ది. వాటర్ అంతా పోవాలన్నమాట. ఇంకిపోయిందంటే అప్పుడు కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఫ్రెండ్స్ చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, కూర అయితే మంచిగా మగ్గిపోయింది అనమాట. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది, వాటర్ కూడా లేదు, మొత్తం అయితే ఇంకిపోయింది అనమాట వాటర్ అంతానా. ఇదిగోండి మంచిగా వచ్చింది. నాకైతే చాలా ఆకలిస్తుంది అనమాట. మంచిగా అయితే ఇప్పుడు ఈ కర్రీతో అయితే తినేస్తాము, రైస్ అదే అన్నం పెట్టుకుని అయితే తినేస్తాం అనమాట. ఓకేనా, ఎలా ఉందనేది అయితే నేను చెప్తాను. చూడండి, అదే కూర అయితే అయిపోయింది అనమాట. అడుగు అయితే వాటర్ అసలు లేదు, చూసారు కదా. ఇలా ఉంటే మనం అయితే కట్టేసుకోవాలన్నమాట. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తాను కూర ఎలా వచ్చింది అనేది. ఓకేనా, నాకైతే ఈ సీజన్లో ఈ ఇయర్ ఈ సీజన్లో సెకండ్ టైం తింటున్నాం అనమాట. మొన్న రీసెంట్గా ఒకసారి తిన్నాను, ఇప్పుడు మళ్ళీ రెండోసారి తింటున్నాను ఈ కూర అయితే. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఉప్పు కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా, అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.